Super Eats ఛానల్కు స్వాగతం. ఈరోజు healthy and delicious milk oats రెసిపీని చూద్దాం. మనందరికీ తెలుసు ఓట్స్లో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో, అలాగే వెయిట్ లాస్ కూడా ఈ ఓట్స్ చాలా మంచిది. ఈ మిల్క్ ఓట్స్ని బ్రేక్ఫాస్ట్లో తినొచ్చు, ఈవినింగ్ తినొచ్చు, లేదా డిన్నర్లో కూడా తినొచ్చు. మరి ఈ టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని స్టార్ట్ చేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దీనిలో ఒక కప్పు ఓట్స్ను వేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకొని వీటిని నిదానంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ ఓట్స్ అనేవి కొంచెం క్రిస్పీగా అయితే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా ఒక 4-5 నిమిషాల వరకు డ్రైగా రోస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో ఒక కప్పు వరకు నీళ్ళను పోసుకోవాలి. ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే ఓట్స్ని తీసుకున్నానో అదే కప్పుతో నీళ్ళను కూడా పోసుకుంటున్నాను. మీరు కూడా చూసి పోసుకోండి. మంటను సిమ్లోనే ఉంచుకొని నీళ్లు పోసి కలుపుతుండగానే ఒక నిమిషం లోపలే ఇలా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు దీనిలో 2 కప్పులు కాచి చల్లార్చిన పాలను పోసుకోవాలి. అదే కప్పుతో పాలు కూడా పోసుకుంటున్నాను. ఇక్కడ మీరు కావాలంటే పాలను తగ్గించి నీళ్లు ఎక్కువగా పోసుకోవచ్చు. మొత్తానికైతే ఒక కప్పు ఓట్స్కి పాలు నీళ్లను కలిపి 3 కప్పులు పోసుకోవాలి. ఇప్పుడు ఈ ఓట్స్ని లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉంటే ఒక 5 నిమిషాల లోపే ఓట్స్ ఉడికిపోతాయి. మరీ గట్టిగా అయ్యే వరకు కాకుండా వీడియోలో చూస్తున్నట్లుగా కొంచెం పల్చగా ఉన్నప్పుడే ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడిని వేసుకోవాలి. వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత వేయించుకున్న బాదం జీడిపప్పు ముక్కలను వేసుకోండి. ఇవి వేసిన తర్వాత మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారే కొద్దీ ఇంకా గట్టి పడిపోతుంది కాబట్టి ఈ విధంగా కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో అరకప్పు వరకు బెల్లం వేసుకోవాలి. మీకు టేస్ట్కి తగ్గట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. బెల్లాన్ని తురిమి వేసుకుంటే తొందరగా కరిగిపోతుంది. ఇప్పుడు బెల్లం కరిగే వరకు మంచిగా కలుపుకొని దించేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు, లేదా గోరువెచ్చగా కూడా సర్వ్ చేసుకోవచ్చు. మిల్క్ ఓట్స్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత పైనుంచి కొన్ని ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. నేను యాపిల్ ముక్కలను, బనానా ముక్కలను వేస్తున్నాను. అలాగే వేయించిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేస్తున్నాను. ఇక్కడ ఇంకా మీకు నచ్చిన ఫ్రూట్స్ని కూడా వేసుకోవచ్చు. ఇంకా పైనుంచి కొద్దిగా తేనెను వేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా, హెల్దీగా, చాలా సింపుల్గా తయారు చేసుకోగలిగే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ మిల్క్ ఓట్స్ తిన్న తర్వాత చాలాసేపటి వరకు ఆకలి వేయదు కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారు హ్యాపీగా తినేయచ్చు. ఫైబర్, ప్రోటీన్, కాల్షియంతో నిండిన ఈ మిల్క్ ఓట్స్ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్తో షేర్ చేయండి. అలాగే Super Eats ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.